బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పలుచోట్ల తీవ్రత అధికంగా ఉంది. నిన్న ఉదయం నుంచి కుండపోత వర్షం కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వరిచేలు, ఉద్యానవన పంటలు పూర్తిగా దెబ్బతింటున్నాయి. ఏజెన్సీ ప్రాంత మండలాల్లో వరద ఉధృతి పెరగడంతో రోడ్లు, కల్వర్టులు కొట్టుకుపోతున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు స్తంభిస్తున్నాయి. ఏలూరు జిల్లా వేలూరుపాడు మండలంలో ఓ కారు వరద ఉధృతికి కొట్టుకుపోయింది. అందులో ప్రయాణిస్తున్న ఐదుగురిని స్థానికులు కాపాడారు. ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి ప్రాజెక్టు పెదవాగుకు 250 మీటర్ల మేర గండిపడింది. ఈ ప్రభావం ఏలూరు జిల్లా కుక్కునూరు, వేలూరుపాడు మండలాలపై తీవ్రంగా పడింది. ఇప్పటికే వేలూరుపాడు మండలంలోని కమ్మరిగూడెం, అల్లూరి నగర్, రాళ్లపూడి తదితర గ్రామాల్లో కొన్ని ఇళ్లు వరదల్లో చిక్కుకున్నాయి. గండి కారణంగా వరద ఉధృతి మరింత పెరిగి కొన్ని గ్రామాలు నామరూపాలు లేకుండా పోతాయన్న ఆందోళన ఆ గ్రామస్తుల్లో నెలకొంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అధికారులు, సిబ్బంది సెలవులు రద్దు చేసుకోవాలని కలెక్టర్ ప్రకటించారు. జిల్లాలో వరద పరిస్థితిపై అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. కలెక్టరేట్లో జిల్లాలో వరద పరిస్థితిపై సమీక్షించారు. వరద దృష్ట్యా తెలంగాణ ఇరిగేషన్ అధికారులతో సమన్వయం చేసుకుని వరద నీటిని ఎప్పటికప్పుడు దిగువ ప్రాంతాలకు విడుదల చేయాలని ఆదేశించారు. గజ ఈతగాళ్లు లైఫ్ జాకెట్లు, లైఫ్ బోట్లను అందుబాటులో ఉంచుకోవాలని ఆదేశించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా తలెత్తే పరిణామాలను ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం పటిష్ట ప్రణాళికతో సిద్ధంగా ఉందని కలెక్టర్ వెట్రిసెల్వి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు వివరించారు. రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి భారీ వర్షాలు, వరదలు, వైద్యం, తాగునీటి తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. మరోవైపు భారీ వర్షాలకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సూచించారు.